Welcome to TS24 News. సింగరేణిలో అవినీతి వెలికి తీశాక పాలకుల్లో వణుకు మొదలైందని, తాము సోలార్ పవర్ స్కామ్ గురించి కూడా బయట పెట్టామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి KTR అన్నారు. KTR ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నేతలు బొగ్గు గనుల కేటాయింపులపై గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు ఫిర్యాదు చేశారు.
KTR మీడియాతో మాట్లాడుతూ భారతదేశంలో ఎక్కడైనా మెగావాట్కు 2.5 నుంచి 3 కోట్లలో నేడు సోలార్లో నిర్మాణం జరుగుతుంది. కానీ తెలంగాణలో సింగరేణి పిలిచిన సోలార్ టెండర్లో మాత్రం 7 కోట్లట. దేశం మొత్తంలో 2-3 కోట్లలో అయ్యేది ఒక్క తెలంగాణలోనే 7 కోట్లు ఎందుకు అవుతుంది? ఇది సోలార్ పవర్ స్కామ్ కాదా అని మేం నిలదీస్తే ఇంతవరకు సమాధానం లేదని ప్రశ్నించారు. అలాగే గనుల్లో వాడే పేలుడు పదార్థాలు, జిలెటిన్ స్టిక్స్ 30% అదనంగా రేటు పెంచారు. ఎందుకు పెంచారని అడిగితే సమాధానం లేదన్నారు. చివరికి సింగరేణిలో ఒక director GV Reddy, director VK Srinivas ఈ ఇద్దరు కూడా ఈ 30% అదనంగా ఎందుకు పెడుతున్నారు? ఖర్చు ఇంత పెట్టాల్సిన అవసరం లేదు. జిలెటిన్ స్టీల్స్, పేలుడు పదార్థాల మీద 30% ఎందుకు పెంచారని డైరెక్టర్లు బోర్డులో నిలదీస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు తప్ప కాంట్రాక్టర్లను లాభం చేసే పనిలో మాత్రం కాంగ్రెస్ పార్టీ వెనకకు తగ్గలేదు. ఇది వాస్తవమా అని మేం నిలదీస్తే సమాధానం లేదని KTR పేర్కొన్నారు. ఈ అన్ని విషయాలు ఇవాళ గవర్నర్ దృష్టికి సవివరంగా తెచ్చాం. బెదిరించి కాంట్రాక్టర్లను ఒక రింగ్ చేసి ప్రజాధనం ఎందుకంటే సింగరేణి క్యాలరీస్ అనే సంస్థలో 51% ఓనర్షిప్ తెలంగాణ ప్రభుత్వాంది, 49% ఓనర్షిప్ కేంద్ర ప్రభుత్వాంది. మరి ప్రభుత్వాంది అన్నప్పుడు ఈ సొమ్ము మొత్తం ప్రజలదే, సింగరేణి కార్మికులదేనన్నారు.
అన్నదమ్ములు దోచుకునే సరిపోవట్లేదంట రేవంత్ రెడ్డి గారికి. గిల్ట్ కుంభకోణం పేరు మీద హైదరాబాద్ లోని పారిశ్రామిక వాడల్లో భూములను కొల్లగొట్టడానికి 5 లక్షల కోట్ల విలువ చేసే 9,200 కోట్లు, 9,200 ఎకరాల భూమిని కొల్లగొట్టేదానికి ప్రయత్నం చేస్తే మా పార్టీ బయటికి తీసుకొచ్చింది. అన్నదమ్ముల దోపిడీని అడ్డుకున్నది. కానీ రేవంత్ రెడ్డి గారు అన్నదమ్ముల దోపిడీ సరిపోవట్లేదంట. ఇప్పుడు బావమరిది గారి కళ్ళల్లో ఆనందం కోసం, బావమరిది కళ్ళల్లో ఆనందం కోసం సింగరేణిని ఆయనకు గుత్తకు రాసిచ్చిండు. తెలంగాణ కొంగు బంగారంగా భావించే సింగరేణిని కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్టపగలే కబలిస్తా ఉన్నాడు. అందుకే మేము అడిగినాం ఇవాళ గౌరవ గవర్నర్ గారిని, సార్ మీరైనా ఇన్వాల్వ్ కండి, మీరు కిషన్ రెడ్డి గారికి ఆదేశం ఇవ్వండి, సిబిఐకి ఇస్తారా, సిట్టింగ్ జడ్జికి ఇస్తారా, మీ ఇష్టం, ఎవరికి ఇస్తారో ఇవ్వండి, కానీ ప్రజాధనాన్ని కొల్లగొట్టే ఈ దుర్మార్గపు వ్యవస్థని ఇటు సోలార్ పవర్ లో కుంభకోణం, అటు సింగరేణి ఓబీ గనుల్లో కుంభకోణం, దీన్ని అడ్డుకోండి, దీన్ని వెంటనే నివారించండి, ప్రజా సొమ్మును కాపాడండి అని చెప్పి కార్మిక లోకం తరపున, సింగరేణి కార్మిక సోదరుల తరపున వారికి విజ్ఞప్తి చేశాం.
సింగరేణిలో అవినీతి వెలికి తీశాక పాలకుల్లో వణుకు మొదలైందని, తెలంగాణ సీఎం కోల్ మాఫియాకు నాయకుల్లా మారిపోయారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr ఆరోపించారు. ktr ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నేతలు బొగ్గు గనుల కేటాయింపులపై గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను ఫిర్యాదు చేశారు.
ఏ బొగ్గు గనిలో లేని నిబంధన ఇక్కడే ఎందుకు పెట్టారంటే ఇంతవరకు సమాధానం రాదన్నారు. నిజంగానే 2018 నుంచి 2024 వరకు ఈ నిబంధనను కేంద్ర ప్రభుత్వం సిఫార్సు చేసి ఉంటే ఆ రోజున్న బీఆర్ఎస్ ప్రభుత్వం తరపున అన్ని టెండర్లను కూడా మేం పారదర్శకంగా పిలిచినాం. అందుకే ఆ రోజు అన్ని మైనస్ టెండర్లు వచ్చినాయి. ఎస్టిమేటివ్ కంటే తక్కువ ఖర్చుకే సింగరేణికి డబ్బులు ఆదా చేస్తూ ఆ రోజు జరిగిన మాట వాస్తవమా కాదా అని ప్రశ్నించారు. మరి ఆ రోజు టెండర్లలో లేని షరతు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సైట్ విజిట్ సర్టిఫికేషన్ విధానం ఎందుకు పెట్టారు, ఎవరికి లాభం చేయటానికి పెట్టారు అంటే ఇంతవరకు ప్రభుత్వంలోని బాధ్యులు ఏ ఒక్కరూ కూడా సమాధానం చెప్పడం లేదన్నారు ktr. 2025-26లో నిజానికి జనవరిలో ఈ నిబంధనలు లేకుండా ఒక టెండర్ చేస్తారు. జనవరిలో టెండర్ వేస్తారు, మళ్ళీ వెంటనే ఆ టెండర్ రద్దు చేస్తారు. టెండర్లలో ఈ నిబంధన లేకుండా ఆ రోజు మీరు టెండర్ పిలిస్తే -7%కే పనిచేస్తామని కాంట్రాక్టర్లు సంస్థలు ముందుకొచ్చాయి. కానీ మీరు దాన్ని రద్దు చేస్తారు, ఈ నిబంధన పెట్టారు. దానివల్ల తిరిగి మళ్ళీ అదే ప్లేస్లో టెండర్ పిలిస్తే +12 కావాలని చెప్పి సంస్థలు వచ్చిన మాట వాస్తవమా కాదా అని చెప్పాలని ప్రభుత్వాన్ని మేం డిమాండ్ చేస్తున్నామని ktr అన్నారు. ఒక్క నైని బొగ్గు గని టెండర్లే కాదు, నైనిలో కూడా 2021, 2022లో 2 సార్లు మా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా టెండర్లు పిలిచాం. కానీ ఆ రోజు ఈ సైట్ విజిట్ సర్టిఫికేట్ అనే నిబంధన లేదు. మరి ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అవసరం లేనిది కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ నిబంధన ఎందుకు అవసరం వచ్చింది అని మేం అడిగితే ఇంతవరకు సమాధానం లేదన్నారు.
తెలంగాణ మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. రాష్ట్రంలో 7 నగరపాలక సంస్థలు, 116 మున్సిపాలిటీలకు ఎన్నికలు జరగనున్నాయి. అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో, పోలీస్ కమిషనర్లతో రాష్ట్ర ఎన్నికల కమిషన్ రాణి కౌముదిని సమావేశమై ఎన్నికల నిర్వహణపై చర్చించారు. అనంతరం ఎన్నికల షెడ్యూల్ ను విడుదల చేశారు.
షెడ్యూల్ విడుదలతో తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. ఈ నెల 28వ తేదీ నుంచి నామినేషన్లు స్వీకరించనున్నారు. ఈ నెల 30వ తేదీలో నామినేషన్ల స్వీకరణ గడువు ముగియనుంది. ఈ నెల 31న స్క్రూటినీ నిర్వహించి పోటీలో ఉన్న అభ్యర్థుల జాబితా వెల్లడించనున్నారు. ఫిబ్రవరి 1న తిరస్కరణకు గురైన నామినేషన్లపై అభ్యంతరాలను స్వీకరించనున్నారు. ఫిబ్రవరి 3వ తేదీ నామినేషన్ల ఉపసంహరణకు తుది గడువు. అదే రోజు అభ్యర్థులు తుది జాబితా ప్రకటించనున్నారు. ఈ ఎన్నికల్లో మొత్తం 52,00,043 మందికి పైగా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఫిబ్రవరి 11న పోలింగ్ జరగనుంది. ఫిబ్రవరి 13న కౌంటింగ్ నిర్వహించి ఫలితాలను వెల్లడించనున్నారు. ఇక నామినేషన్ల ప్రారంభం జనవరి 29 కాగా నామినేషన్ల గడువు జనవరి 30 వరకు, నామినేషన్ల స్క్రూటినీ జనవరి 31 వరకు. ఇక నామినేషన్ల ఉపసంహరణ ఫిబ్రవరి 3, పోలింగ్ ఫిబ్రవరి 11 ఉండనుంది. కౌంటింగ్ ఫిబ్రవరి 13. ఇక పోలింగ్ కేంద్రాలు 8195గా నిర్ధారించారు.
తెలంగాణలోని రైతులకు రేవంత్ సర్కార్ త్వరలో తీపి కబురు అందించేందుకు సిద్ధమవుతోంది. 7 ఏళ్లుగా పెండింగ్ లో ఉన్న సాదా బైనామా భూములపై కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తోంది. ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న ఈ భూములు దరఖాస్తులను వెంటనే పరిశీలించాలని cm revanth అధికారులను ఆదేశాలు జారీ చేశారు.
ఇందుకోసం పలు నిబంధనలు కూడా ప్రభుత్వం తొలగించనుంది. సాదా బైనామా భూముల పరిష్కారానికి అమ్మిన వారి సంతకం, అఫిడవిట్ అవసరం లేకుండా ఇప్పటి వరకు ఉన్న కఠిన నిబంధనలు తొలగించనుంది. దీనిపై త్వరలో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయనుంది. దీంతో ఇప్పటి వరకు 9 లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉండగా త్వరలోనే వీటన్నింటినీ క్లియర్ చేయనున్నారు. ఈ క్రమంలో 9 లక్షల మంది రైతులకు లబ్ధి జరగనుంది. ఇప్పటి వరకు సాదా బైనామా దరఖాస్తుల పరిష్కారానికి తెల్ల కాగితంపై భూమిని అమ్మిన వ్యక్తి మళ్లీ వచ్చి సాక్ష్యం చెప్పాల్సి ఉంటుంది, లేదా నోటరీతో ఒక అఫిడవిట్ అందించాల్సి ఉంటుంది. కానీ భూముల ధరలు పెరగటంతో అప్పట్లో భూములు అమ్మిన వ్యక్తులు సంతకం చేయటం లేదు. సంతకానికి పెద్ద మొత్తంలో డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. డబ్బులు ఇవ్వకపోతే సంతకం చేయడం లేదు. మరికొంతమంది అసలు సంతకమే చేయడానికి ముందుకు రావడం లేదు. దీంతో భూములు కొనుగోలు చేసిన రైతులకు ఈ నిబంధన పెద్ద కష్టతరంగా మారింది. ఈ రూల్ వల్ల వీటి దరఖాస్తుల పరిష్కారం కావడం లేదు. దీన్ని గమనించిన ప్రభుత్వం ఈ కఠిన నిబంధనను తొలగించనుంది. ఇక నుంచి భూమి అమ్మిన వ్యక్తి సంతకం అవసరం లేదు. ఇక నుంచి ప్రొఫెషన్ విధానంలో ప్రభుత్వం భూమిని నిర్ధారించనుంది. ఇందుకోసం ఎంఆర్ఓలు, రెవెన్యూ సిబ్బంది పొలాల్లోకి వెళ్లి ఎంక్వైరీ చేస్తారు. భూమిని ఎప్పుడు కొనుగోలు చేస్తారు, ఎప్పటి నుంచి సాగు చేస్తున్నారు అనే విషయాలను ధృవీకరించనున్నారు. అలాగే ఇరుగు పొరుగు పొలాల వారి వాంగ్మూలం తీసుకోనున్నారు. ప్రస్తుతం భూమి ఎవరి ఆధీనంలో ఉంది అనే విషయాన్ని నిర్ధారించి దరఖాస్తులను క్లియర్ చేయనున్నారు. ఎప్పుడో భూమి కొనుగోలు చేస్తే ఇప్పుడు వాళ్ళు వచ్చి అఫిడవిట్ ఇవ్వడం సరికాదని అధికారులు భావించారు. దీంతో ఆ నిబంధనను ఎత్తివేయాలని నిర్ణయించారు. అటు భూభారతి చట్టంలో భాగంగా పెండింగ్ దరఖాస్తులను వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. పారదర్శకత కోసం విధానాలను పరిష్కరించే ప్రక్రియను సులభతరం చేయనుంది. ఇందులో భాగంగా సాదా బైనామా భూములకు సంబంధించి ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది.
ప్రజాభవన్ లో నిన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో ముగ్గురు మంత్రుల భేటీ తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు జరిగిన ఈ భేటీ ఆసక్తికరంగా మారింది. లోక్సభలో గవర్నర్ నిర్వహించిన ఎట్ హోమ్ కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ నేరుగా ప్రజాభవన్ కు వెళ్లారు.
ప్రజాభవన్లో నిన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో ముగ్గురు మంత్రులు భేటీ తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు జరిగిన ఈ భేటీ ఆసక్తికరంగా మారింది. లోక్ భవన్లో గవర్నర్ నిర్వహించిన ఎట్ హోమ్ కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ నేరుగా ప్రజాభవన్ కు వెళ్లారు. అనంతరం కీలక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం, మంత్రులు పలు అంశాలపై కీలక చర్చ నిర్వహించారు. అయితే సీఎం విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో ముగ్గురు మంత్రులు భేటీపై పలు ఊహాగానాలు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో మంత్రులతో భేటీపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పందించారు. మంత్రుల భేటీ కావడం సాధారణ విషయమని, అనవసరమైన రాద్ధాంతం అవసరం లేదంటూ పేర్కొన్నారు. అయితే మంత్రులు తనతో భేటీ కావడం సాధారణ విషయమని స్పష్టం చేశారు భట్టి విక్రమార్క. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందుబాటులో లేరు కాబట్టే మంత్రులు తమతో పలు అంశాలపై చర్చించారని చెప్పారు. తనతో పాటు సీఎం, మంత్రులంతా సమిష్టిగా పనిచేస్తున్నామని భట్టి తెలిపారు.
తమ భేటీపై కొంతమంది విష ప్రచారం చేస్తున్నారని మంత్రి శ్రీధర్ బాబు మండిపడ్డారు. మంత్రుల భేటీలో ఎలాంటి దాపరికాలు లేవని, పాలనాపరమైన అంశాలతో పాటు మున్సిపల్ ఎన్నికల సన్నద్ధతపై మాట్లాడుకున్నామన్నారు. అసత్య ప్రచారాలు ప్రజాస్వామ్యానికి ప్రమాదమని, రాష్ట్రాభివృద్ధిలో అందరూ భాగస్వామ్యం కావాలని శ్రీధర్ బాబు కోరారు.
తెలంగాణ ప్రజలకు రెవెన్యూ సేవలను మరింత వేగంగా, సౌకర్యవంతంగా అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. సచివాలయంలో అధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత 10 ఏళ్లలో స్వార్థపూరిత నిర్ణయాల వల్ల చిన్నాభిన్నమైన రెవెన్యూ వ్యవస్థను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో సంస్కరిస్తున్నామని వెల్లడించారు.
తెలంగాణ ప్రజలకు రెవెన్యూ సేవలను మరింత వేగం, పారదర్శకంగా అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. సచివాలయంలో అధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత 10 ఏళ్లలో స్వార్థపూరిత నిర్ణయాల వల్ల చిన్నాభిన్నమైన రెవెన్యూ వ్యవస్థను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో సంస్కరిస్తున్నామని వెల్లడించారు. ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో ఉన్న 39 సబ్ రిజిస్టర్ కార్యాలయాలను 11 క్లస్టర్గా విభజించినట్లు మంత్రి తెలిపారు. ప్రభుత్వానికి ఎలాంటి ఆర్థిక భారం పడకుండా ప్రైవేట్ నిర్మాణ సంస్థల సహకారంతో వీటిని అత్యాధునిక హంగులతో నిర్మిస్తున్నామన్నారు. సుమారు 3 నుంచి 5 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించే ఈ కార్యాలయాల్లో కేవలం రిజిస్ట్రేషన్లే కాకుండా ప్రజల సౌకర్యార్థం అనేక ప్రత్యేక వసతులు కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు.
ఇది రెఫరెండమే. నువ్వు అన్నట్లు వ్యక్తిగతంగా నేను నీకు చెప్తున్నా, ఈ మున్సిపల్ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి నా వ్యక్తిగతంగా ఇది రెఫరెండంగా ఛాలెంజ్ ఇస్తున్నా, తీసుకో. దయచేసి నిరంతరం
ఈ మున్సిపల్ ఎన్నికలు రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులకు కారణమవుతాయా? ఫలితాలు ఎలా వచ్చినా, ఎవరికి అనుకూలంగా ఉన్నా జరిగేది ఇదే. అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ చెరిసగం సీట్లు పంచుకున్నాయి.
ఈ ఒక్క తీర్పు వస్తే చాలు ప్రజల ఆమోదముద్ర దొరికినట్టే. ఉప ఎన్నికలైనా సర్పంచ్ ఎన్నికల్లోనైనా తమదే కదా పై చెయ్యి అని చెప్పుకుంటోంది రేవంత్ సర్కార్. తమ పాలనపై ప్రజలు ఆమోదముద్ర వేయటానికి ఇంకొక అడుగు మాత్రమే మిగిలి ఉందనేది అధికార పార్టీ ఫీలింగ్. అటు విపక్షాలకు సైతం ఈ ఒక్క తీర్పు తమకు అనుకూలంగా వస్తే చాలనుకుంటున్నాయి. రాష్ట్ర రాజకీయాలు ఇలా టర్న్ చేసుకోవచ్చనే భావనలో ఉన్నాయి. ఈ ఎన్నికలు ముగిసిపోతే ఇప్పట్లో ఇంత పెద్ద ఎన్నికలు లేవు. అందుకే వ్యూహాలన్నింటినీ ఇప్పుడే ప్రయోగిస్తాయి. తమ శక్తివంతా ఇప్పుడే బయటకు తీస్తాయి. ఈ మున్సిపల్ ఎన్నికల్లో వచ్చే తీర్పే పార్టీలతో ఇప్పటిదాకా ఒక లెక్క, ఇక నుంచి మరో లెక్క అనే డైలాగ్ కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. రాష్ట్రంలో 7 కార్పొరేషన్లు, 116 మున్సిపాలిటీలకు ఫిబ్రవరి 11వ తేదీన ఎన్నికలు జరుగుతాయి. మొత్తం 2996 మున్సిపల్ వార్డులకు 8195 పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికలు జరుగుతాయి. ఒకవేళ ఎక్కడైనా రీపోలింగ్ పెట్టాల్సి వస్తే ఫిబ్రవరి 12న పెడతారు. పోలింగ్ ముగిసిన 2 రోజులకు అంటే ఫిబ్రవరి 13న పోలింగ్ కౌంటింగ్ ఉంటుంది. ఇక ఫిబ్రవరి 16వ తేదీన 116 మున్సిపాలిటీలో చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక, 7 కార్పొరేషన్లలో మేయర్, డిప్యూటీ మేయర్ ఎన్నిక ఉంటోంది.
ప్రస్తుతం బంగారం ధర భారీగా పెరుగుతుంది. త్వరలో 10 గ్రాముల బంగారం ధర 2 లక్షలకు చేరుకుంటుందని నిపుణులు అంటున్నారు. ఇక 2 లక్షల నుంచి 2.5 లక్షల వరకు ఉండే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.
బంగారం ధర ఔన్స్ను $2,700 వరకు పెరగవచ్చని కొత్త నివేదికలు చెబుతున్నాయి. అదే జరిగితే ఇండియాలో 10 గ్రాముల బంగారం ధర 8 నుంచి 9 లక్షలకు పెరిగే అవకాశం ఉంది. ఇటీవల బంగారం ధర ఔన్స్కు $5,000 దాటింది. ఈ సంవత్సరం ఇప్పటి వరకు బంగారం ధర దాదాపు 17% పెరిగింది. గత సంవత్సరం ఈ పెరుగుదల 64%గా ఉంది. దీని ఫలితంగా పెట్టుబడిదారులకు భారీ లాభాలు వచ్చాయి. లండన్ బులియన్ మార్కెట్లో అసోసియేషన్ సర్వే ప్రకారం 2026లో బంగారం ధరలు ఔన్స్ను $7,150లకు చేరుకోవచ్చు. ఇదే జరిగితే భారత్లో బంగారం ధర 10 గ్రాములకు 2.3 నుంచి 2.5 లక్షల వరకు పెరుగుతుంది.
ఇది ఇవాల్టి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. Stay on TS24 News. నేను మీ విద్య.